Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? Good morning. అందరూ బాగున్నారా? Welcome friends. ఇదిగోండి, ఇవాళ ఇదేమైనా నాన్ వెజ్ మటనో చికెనో ఫిష్ అనుకుంటున్నారా? ఏం కాదండి, వెజ్ కర్రీ అండి. ఇది పెసరట్టుతో చేసిన కర్రీ. యాక్చువల్గా ఇది ఎందుకు చేశానంటే, నాన్ వెజ్ తినని శ్రావణ మాసం, కార్తీకం ఇట్లాగా ఉంటాయి కదా, నెక్స్ట్ సాటర్డే, మండే, థర్స్డే ఇట్లా ఉంటాయి కదా. ఈ డేస్లోని నోటికి ఏదైనా కొంచెం మంచిగా తినాలి అనిపించినప్పుడు ఇట్లాంటి కర్రీని చేసుకుంటే నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్నామని అనిపిస్తుంది. అందుకని చెప్పి ఈ కర్రీని మీతో కొంచెం షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే, మనం ఇంట్లో పెసరట్టు చేసుకుంటాం కదండి, ఆ రుబ్బు కొంచెం ఎక్స్ట్రా చేసేసుకొని ఉంచుకున్నామంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే నేను పెసరట్టు చేసుకుంటున్నాను. ఇగోండి పెసరట్టు వేసేసాను. కొంచెం మన డైలీ వేసుకున్న పెసరట్టు కంటే కొంచెం లావుగా వేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఈ పెసరట్టుని వేసేసుకొని ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళామంటే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయింది కదా, కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది మసాలా కర్రీ కదా, నోటికి కొంచెం టేస్ట్గా ఉండడానికి అని చెప్పి చేశాను అన్నాను కదండి, అందుకని చెప్పేసి ఇదిగోండి మసాలా ఐటమ్స్ వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ఆనియన్స్ వేసాను, కొంచెం పచ్చిమిర్చి వేసాను. ఎక్కువ ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదండి, ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఫ్రెష్ కరివేపాకును కూడా యాడ్ చేశాను. మీరు కూడా అన్ని ఐటమ్స్లోని కరివేపాకుని డెఫినెట్గా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన ఉండకూడదు. గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలాంటి కర్రీస్ చేస్తే బాగుంటుంది. ఇంట్లో ఏమైనా సడన్ మన ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ఏమైనా లేవనుకోండి ఐటమ్స్ వండి పెట్టడానికి, ఫర్ ఎగ్జాంపుల్ పెసరట్టు రుబ్బే ఉందనుకోండి, చక్కగా ఈ కర్రీ చేసి పెట్టండి. అసలు ఎంత స్పెషల్గా ఉంటుందో ఒకసారి చేసి తింటే మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుందండి కర్రీ. నెక్స్ట్ పసుపు వేసాను. వాళ్ళు అడుగుతారు కూడా ఏంటి కర్రీ అని చెప్పేసి, అర్థం కూడా కాదా, అంత డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా కుదురుతుంది. నెక్స్ట్ కొంచెం ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను.
ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. డైలీ రొటీన్గా అంటే నాన్ వెజ్ తినని డేస్లోని రొటీన్ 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 ఐటమ్సే తినేకంటే ఇటుగా ఇట్లాగా కొంచెం డిఫరెంట్గా తింటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మెయిన్ దీని టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో వేసుకున్నాను టమాటో ప్యూరీ. ఆనియన్ నేను టమాటో రెండింటిని కొంచెం ప్యూరీ చేసుకున్నాను ఇందాక, అందుకే చిన్న ఒక ఒక చిన్న ఆనియన్ పోపులో వేసాను. ఇప్పుడు ఒక హాఫ్ ఆనియన్ అట్లా మళ్ళీ పేస్ట్ చేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇది బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా పోయింది కదా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం యాడ్ చేశాను, గరం మసాలా యాడ్ చేశాను. ఎందుకంటే ఇది మసాలా కర్రీ కదా, అందుకని చెప్పేసి మీకు కావాల్సినంత, అంటే మీరు ఎంత కారం తినాలనుకుంటారో దానిని బట్టి మీ ఇష్టం, దానిని బట్టి కారం మసాలా గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి కర్రీ ఒకసారి చేయండి. ఇంట్లో పెసరట్లు రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదండి, ఆ పిండి మిగిలితే మిగిలితే అని కాదు, కొంచెం ఒక గరిటె పిండితో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది కర్రీ ఎలా కుదిరిందో ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి, మీకు మీరు ఎట్లా వండుతున్నారో లేదో. ఇది బాగా ఫ్రై అయిపోయింది చూడండి. నెక్స్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది డ్రై కర్రీ కాదు, అందుకు కొంచెం గ్రేవీ లాగా దగ్గరికి అయ్యేటట్టుగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ అయితే యాడ్ చేయాలండి, వాటర్ వేయకుండా మాత్రం కర్రీ బాగోదు, అందుకనే వాటర్ యాడ్ చేశాను. మీరు కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిసేపు కుక్ చేసుకుందాం. ఇదిగోండి కొద్దిసేపు కుక్ అయిపోయింది, బాయిల్ అయిపోయింది కదా వాటర్ అంతా చక్కగా. స్మెల్ సూపర్గా వస్తుందండి, మసాలా వాసన బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్నాను అనమాట. ఇందాక చేశాను కదండి పెసరట్టు, ఆ పెసరట్టుని చక్కగా పీసెస్ కింద కట్ చేసేసాను. కారం కొంచెం తక్కువగా వేసారంటే పిల్లలకి పెట్టారంటే పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ. పెసరట్టు పీసెస్ అనేవి మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకోవచ్చు. అవి వేసేసుకొని కొంచెం సేపే ఉంచితే చాలండి, మన కర్రీ రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి, మళ్ళీ పెసరట్టు అనేది దగ్గరికి అయిపోతే ముద్దలాగా. నెక్స్ట్ ఇందులోనే నేను కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. చూసారా ఎంత బాగుందో. మీరు డెఫినెట్గా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి. నాన్ వెజ్ తినండి డేస్లో అయితే మంచి రెసిపీ అండి. అసలు నాన్ వెజ్ తినండి డేస్లో చక్కగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. నచ్చితే like, share and subscribe. Thank you friends.